ఈ విశ్వం మొత్తంలో జీవం ఉండే ఒకే ఒక్క గ్రహం మన భూమి. కానీ భూమి ఎలా తయారైంది, జీవం తయారవ్వడానికి ఎలా అనుగుణంగా మారింది అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకోసం ఎన్నో మంచి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. మీకు మా కంటెంట్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాం. సూర్యుడు పుట్టి ఇప్పటికి దాదాపు 450 కోట్ల సంవత్సరాలు అవుతుంది. సూర్యుడు పుట్టిన 6 కోట్ల సంవత్సరాలకు మన భూమి తయారైంది. సూర్యుడు తయారవగా మిగిలి ఉన్న రాళ్ళు, దుమ్ము కణాలు గ్రావిటీ కారణంగా దగ్గరకు చేరడంతో మన భూమి తయారైంది. కానీ ఆ సమయంలో భూమిపైన దాదాపు 1000 డిగ్రీల ఉష్ణోగ్రతతో లావా ప్రవహిస్తూ ఎంతో భయంకరంగా ఉండేది. భూమిపై నీరు ఉన్న ఎక్కువ ఉష్ణోగ్రత కారణంగా ఆవిరిగా ఉండేది. సరిగ్గా భూమి చల్లబడడం మొదలుపెట్టిన సమయంలో మార్స్కి సగం పరిమాణంలో ఉండే ఒక గ్రహం వచ్చి మన భూమిని ఢీకొట్టింది. దీనివల్ల భూమి 23.5 డిగ్రీలు పక్కకు వంగింది. ఇలా వంగడం వల్లనే మనకి సీజన్స్ అంటే కాలాలు అనేవి వస్తున్నాయి. దీనివల్లే భూమిపైన ఒక్కొక్క చోట ఒక్కొక్క వాతావరణం కలిగి ఉంటుంది. మన భూమి యొక్క గ్రావిటీ కారణంగా ఆ గ్రహం మన భూమికి ఉపగ్రహంగా మారింది. అదే మనం ఇప్పుడు చూస్తున్న మూన్. మూన్ యొక్క గ్రావిటీ కారణంగానే గాలి వీచడం, సముద్రంలో అలలు రావడం వంటివి జరుగుతున్నాయి. ఈ మూన్ ప్రతి సంవత్సరం మన భూమికి 4 సెంటీమీటర్ల దూరం జరుగుతూ వస్తుంది. ఇంకొన్ని సంవత్సరాల్లో మూన్ మన భూమి నుండి వేరైపోయి ఒక గ్రహంలా సూర్యుడి చుట్టూ తిరిగే అవకాశం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితులు మన భూమి చల్లబడడానికి సహకరించవు. అలాంటి సమయంలో అంతరిక్షంలోని ఎన్నో ఉల్కలు భూమిపైన పడ్డాయి. భూమిపైన జీవం మొదలవడానికి తగినంత నీరు, మినరల్స్ అన్నీ ఈ ఉల్కలే తీసుకువచ్చాయి. ఇప్పుడు మన భూమి చల్లబడడానికి సరిపోయేంత నీరు ఉంది. ఈ నీరంతా మబ్బుల కింద మారి వర్షం పడుతూ భూమిని చల్లబరిచేవి. దీని కారణంగా మన భూమి ఉపరితలమంతా చల్లబడి దృఢంగా తయారైంది. దాన్నే మనం క్రస్ట్ అని అంటాం. మన భూమి సూర్యుడికి సరైన దూరంలో ఉంది. దీనినే హ్యాబిచువల్ జోన్ అని అంటారు. ఈ జోన్లో మాత్రమే నీరు అన్ని విధాలుగానూ ఉంటుంది, అంటే ఐస్, వాటర్, వేపర్ రూపాలలో. ఈ జోన్కి వెనకాల ఉంటే నీరు గడ్డకట్టి ఉంటుంది. అదే ముందు ఉంటే పూర్తిగా ఆవిరి రూపంలో ఉంటుంది. భూమి ఈ హ్యాబిచువల్ జోన్లో ఉన్న సూర్యుడి రేడియేషన్కి నిరంతరం గురవుతూనే ఉంటుంది. ఇలాంటి సమయంలోనే భూమి మీద సముద్రపు లోతుల్లో మొట్టమొదటి జీవం తయారైంది. దీనినే లూకా అని కూడా అంటారు. అంటే లాస్ట్ యూనివర్సల్ కామన్ యాన్సిస్టర్ అని అర్థం. దీని నుండే మనం ఇప్పుడు చూస్తూ ఉన్న అన్ని జీవులు వచ్చాయి. ఈ లూకా నుండి పరిణామక్రమం చెందుతూ సైనోబ్యాక్టీరియా అనేది వచ్చింది. ఈ బ్యాక్టీరియా నుండే మనం ఇప్పుడు చూస్తున్న వృక్షజాతి మొత్తం వచ్చింది. ఈ బ్యాక్టీరియా భూమి మీద ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ని విడుదల చేసేది. భూమి మీద ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అంతటిని ఆక్సిజన్గా మార్చింది. ఈ సమయంలోనే వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా కొంత ఆక్సిజన్ ఓజోన్ కింద మారి భూమి చుట్టూ ఒక పొరగా ఏర్పడింది. దీనివల్ల భూమిపై రేడియేషన్ ప్రభావం తగ్గడంతో పాటు ప్రాణవాయువు శాతం కూడా పెరిగింది. దానితో నీటిలో ఉన్న జీవం నేలపైకి రావడానికి మార్గం దొరికింది.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం భూమి తయారవడం నుండి జీవం పుట్టడానికి ఎలా అనుగుణంగా మారింది అనే దాని వరకు తెలుసుకున్నాం. మరొక వీడియోలో భూమిపై జీవం ఎలా ఏర్పడింది, ఎలా అభివృద్ధి చెందింది అనే విషయాలు తెలుసుకుందాం. ఆ వీడియోలో థియరీ ఆఫ్ ఎవల్యూషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.